సికింద్రాబాద్ తార్నాకలో తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమకారుల సమావేశం నిర్వహించారు. ముఖ్యమంత్రిని కలిసి ఉద్యమకారులను గుర్తించి త్వరగా గుర్తింపు కార్డులు, పెన్షన్, రెండు వందల యాభై గజాల స్థలం మంజూరు చేయాలని వినతి పత్రం సమర్పించాలని నిర్ణయించారు. ఈ సమావేశంలో బోయినపల్లి రామ్రెడ్డి, సుల్తాన్ యాదగిరి, ప్రఫుల్ రామ్రెడ్డి, వెంకటనారాయణ, గంటి చంద్రుడు, కొండస్వామి, పిప్పరి శ్రీనివాస్, దయానంద్ తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవడం జరిగింది. ఏదైతే ఉద్యమకారులకు ఈ రోజున అనేక ఇబ్బందులు పడి, కష్టాలు పడి, నష్టాలు పడి, సమస్యలు ఎదుర్కొని జైళ్ళలో పోయి లాఠీ దెబ్బలు తిని ఆర్థికంగా, సాంఘికంగా, శారీరకంగా, మానసికంగా అనేక రకాలుగా మరి ఇబ్బందులు పడేటువంటి యొక్క ఉద్యమకారులకు మరి ముప్పై వేల రూపాయల పెన్షన్ మరి గౌరవ వేతనంగా ఇవ్వాలన్నటువంటిది ఒక డిమాండ్గా మాది ఉన్నది. రెండవ విషయము, ఏదైతే తెలంగాణ ఉద్యమకారులకు మరి నాలుగు గదుల ఇల్లు, రెండు డబుల్ బెడ్రూమ్ అటువంటిదే కాదు, నాలుగు గదుల ఇల్లు కనీసం ఖచ్చితంగా రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తూ నాలుగు గదుల ఇల్లు కట్టించి ఇవ్వాలన్నటువంటిది కూడా మేము ఈ సందర్భంగా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే అమరవీరులు పన్నెండు వందల మంది మరి మలి దశలో మరి తొలి దశలో మూడు వందల అరవై తొమ్మిది మంది అమరవీరులు అయ్యినరో, ఈ అమరత్వం పొందినరో, ఈ అమరవీరుల యొక్క కుటుంబాలకు మరి అమరవీరుల స్మృతివనం సుమారుగా వంద ఎకరాలకు తక్కువ కాకుండా ఈ స్మృతివనాన్ని హైదరాబాద్ నగరంలో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ ఏర్పాటు చేయాలన్నటువంటిది కూడా మేము కోరుతా ఉన్నాము. తెలంగాణ ఉద్యమకారులకు మరి కోదండరాం గారికి ఉపజెప్తే కాదు, మేమందరం కూడా తెలంగాణ ఉద్యమంలో హురాహురిగా అనేక సందర్భాలలో అనేక రకాలుగా అన్ని అన్ని రంగాలలో మొదటి నుండి కూడా మేము రైల్వే ఉద్యోగాలు అటువంటిది కూడా అనేక మంది రాజీనామాలు చేసి ఉద్యమాలకు వచ్చేటువంటి యొక్క పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి అనేక ఉద్యమాలు చేసినటువంటి యొక్క ఈ ఉద్యమకారులకు అందరికీ కూడా అనేక మంది ఉన్నారు. వాళ్ళకు కూడా సముచిత స్థానం కల్పిస్తూ అనేక మందికి ఈ యొక్క అధికారికంగా మరి విశాల ప్రాతిపదికన ఈ కమిటీ ఏర్పాటు చేయాలటువంటిది మేము కోరుతా ఉన్నాం. మరి ఇట్లాది అనేక కార్యక్రమాలను తీసుకొని ముందుకు పోతాం. అవసరం అనుకుంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారిని కలుస్తాం, ఇక్కడ మంత్రులను కూడా కలుస్తాం, ఇక్కడ ఎమ్మెల్యేలను కలుస్తాం, ఎమ్మెల్సీలను కలుస్తాం, ఎంపీలను కలుస్తాం. అవసరం అనుకుంటే రేపు ఢిల్లీ కూడా వెళ్ళి మరి సోనియా గాంధీ గారితో కానీ, రాహుల్ గాంధీ గారితో కానీ, ప్రియాంక గాంధీ గారితో కానీ కూడా కలిసి మేము ఆ యొక్క సన్న సమస్యలను విన్నవించుకోవడానికి మేము తొందరలోనే ఈ కార్యాచరణ రూపొందించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అందరం కూడా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి యొక్క మా ఉద్యమకారులు, మా ఉద్యమ నాయకులు మరి తీర్మానం చేసుకోవడం జరిగింది. వాళ్ళు చేసినటువంటి యొక్క ప్రకారంగా, వాళ్ళు చేసినటువంటి సూచన చేసినటువంటి ప్రకారంగా మేము మునుముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాము.
ఏదైతే ఈరోజు మనం తెలంగాణ ఉద్యమకారుల సమావేశం ఇక్కడ తార్నాకలోని ఎస్ యాదగిరి అన్న ఆఫీస్లో నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ జిల్లాల నుంచి అరవై తొమ్మిది ఉద్యమకారులు, అదేవిధంగా మలిదశ ఉద్యమకారులు, అదేవిధంగా అమ్మలు అక్కలు ఉద్యమంలో పనిచేస్తున్నట్టు వాళ్ళందరికీ కూడా స్వాగతం తెలుపుతూ, నిజంగా కూడా మనం నిరంతరం ఈ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకొని ఇవాళ కూడా మళ్ళీ ఉద్యమకారుల కోసం, అమరవీరుల కుటుంబం కోసం త్యాగాలు చేసినటువంటి వాళ్ళ కోసం పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి మనమందరం కూడా ఏదైతే ఇక్కడ ఈ సమావేశంలో తీర్మానాలు చేసుకున్నామో మన అజెండా, మళ్ళీ అదేవిధంగా ముందు ముందుకు ఏ విధంగా వెళ్దామని పెద్దలు చెప్పినారో ఆ విధంగా ఇవాళ స్టీరింగ్ కమిటీ కూడా వేసుకోబోతున్నాం. ఈ స్టీరింగ్ కమిటీ వేసుకొని ఎవరి బాధ్యతలు, జిల్లాల్లో బాధ్యతలు కూడా వారికి అప్పచెప్పి జిల్లాల వారీగా వాళ్ళకి స్టీరింగ్ కమిటీ బాధ్యతలు అప్పచెప్తూ మిగతా జిల్లాల నుంచి కూడా ఇంకా రాని వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ మీటింగ్లో వాళ్ళు కూడా వస్తారు. కాబట్టి వాళ్ళకు కూడా మనము పదవులు ఇచ్చి వాళ్ళకు కూడా ముందుకు తీసుకెళ్లాలని మీకు అందరికీ కోరుకుంటున్నాం. నాకు ఇచ్చిన ఈ సమయానికి ధన్యవాదాలు తెలుపుతాం.
ఉద్యమంలో పాల్గొన్నాము. అయితే ముఖ్యంగా మాకు కావాల్సింది ఈ ఉద్యమం లోపల ఎవరైతే పనిచేశారో వాళ్ళందరికీ గుర్తింపు కార్డులు మొదలు మీరు గవర్నమెంట్ తరఫున ఇవ్వండి. అది ఇవ్వకపోతే మీరు ఏం చేసినా కానీ లాభం లేదు. అది ఇచ్చిన తర్వాత మీరు ఈ గజాలు, ఈ రెండు వందల యాభై గజాలు అంటున్నారు, ఎక్కడి నుంచి తేవాలి అదంతా ఏం లేదు. గత ప్రభుత్వంలో పని లీడర్లుగా ఉన్నటువంటి వాళ్ళ దగ్గర వేల కొద్ది భూమి గుర్తించి అది మన తెలంగాణ భూమిని అక్రమంగా ఆక్యుపై చేశారు. ఆ యొక్క భూమిని తీసుకొచ్చి మీరు మాకు ఇవ్వండి. అంతేగాని మీ సొంత భూమి కానీ మీ తెలంగాణ ఉన్నటువంటి భూమి కానీ ఏది వద్దు మాకు. దయచేసి ఇది గుర్తించుకొని.